artificial intelligence డెవలప్ అవుతున్న ఈ రోజుల్లో ఈ రిలీజియన్, స్పిరిచువాలిటీ ఇంకా అవసరం అంటారా?
ఓకే. AI అంటే ఏంటిది? Artificial intelligence.
Yeah! Yes.
అదొక ప్రోగ్రామ్ లాంటిది. అదొక హ్యూమన్ మేడ్ ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రామ్‌కి మనం ప్రాంప్ట్ ఇస్తే ఆ వర్క్ అనేది చేసి పెడుతుంది.
అవును.
అంతే కదా!
అంతే.
It can create something that you wish for. మనం ఈ రోజుల్లో చూస్తున్నాం కదా! artificial intelligence పొటెన్షియల్ ఎంత ఉందనేది. సో, artificial intelligence ఉన్నట్లే నేచురల్ ఇంటెలిజెన్స్ అనేది కూడా ఉంటుంది కదా! అంటే ఈ నేచర్‌కి ఇంటెలిజెన్స్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన చుట్టూ జరుగుతున్న క్రియేషన్‌ని ఒకసారి గమనించండి. Nature is building everything with its intelligence. మన హార్ట్ పంప్ అవుతుంది. బ్లడ్ ఫ్లో అవుతుంది. మీ నర్వ్స్ ఇన్ఫర్మేషన్‌ని పాస్ చేస్తున్నాయి.
అవును.
ఇది మీరు వాటిపై ధ్యాస పెట్టకపోయినా కూడా ఆటోమేటిక్‌గా అదే జరిగిపోతుంది.
యెస్.
మన ఎర్త్ పైన గమనిస్తే చెట్లు ఇంకా మొక్కలు ఇవి పెరుగుతున్నాయి. అవునా?
అవును.
ప్రోక్రియేషన్ అవుతుంది. భూమి రొటేట్ అవుతుంది. సన్ అనేది లైట్ ఇస్తుంది. ఇదంతా ఆటోమేటిక్‌గా జరిగిపోతుంది. అయితే నేచర్‌కి ఇలా చేయమని ప్రాంప్ట్స్ ఎక్కడి నుండి వస్తున్నాయంటారు? అంటే some higher intelligence is programming అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇది కొందరికి అర్థం చేసుకోవడానికి కాస్త కన్‌ఫ్యూజింగ్‌గా ఉండొచ్చు. కొంత కాంప్లికేటెడ్‌గా. కానీ ఎక్స్‌ప్లోర్ చేయండి ఒక నిమిషం పాటు. Just feel the nature. Look around. Me breathing ఎలా జరుగుతుందో గమనించండి. మీ బ్రెయిన్ నుండి కమాండ్స్ ఎలా వస్తున్నాయో ఒకసారి గమనించండి. ఓకే. మన చుట్టూ ఎలా నిర్మాణం అవుతుందనేది మనం లాజికల్‌గా, ఓకే, మనం గ్రహిస్తే అప్పుడు మనకు నేచర్‌కి ఇంటెలిజెన్స్ ఉందనేది అర్థమవుతుంది.
చాలా క్వెషన్స్ రైజ్ అయితాయి.
యెస్. అయితే ఆ నేచురల్ ఇంటెలిజెన్స్‌తో మనం కనెక్ట్ అయ్యామనుకోండి, అప్పుడు ఈ నేచర్ తన ఇంటెలిజెన్స్‌ని మనకు షేర్ చేస్తుంది. మన లోపల సహజంగా ఇంటెలిజెన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనం ఈ నేచర్‌లో భాగం గదా! మన మైండ్ అనేది ఒక అడ్డుగోడ అన్నమాట నేచురల్ ఇంటెలిజెన్స్‌తో కనెక్ట్ అవ్వడానికి. ఎందుకంటే మైండ్ is always egoistic. అహం అనేది ఉంటుంది మైండ్‌కి. మన మైండ్ సరిగ్గా లేదనుకోండి, మనం మన మైండ్‌ని సరిగ్గా ట్రైన్ చేయకపోతే it will not listen to the nature. కానీ మనం మన మైండ్‌ని ట్రైన్ చేసామనుకోండి, నేచర్ చెప్పేది వినేలాగా, అప్పుడు డెసిషన్స్ తీసుకోవడంలో ఒక క్లారిటీ అనేది ఉంటుంది మన మైండ్‌కి. మీకు భగవద్గీత తెలుసు కదా!
యాహ్!
భగవద్గీతలో అర్జునుడంటే ఏంటిదంటే, అర్జునుడంటే మైండ్. మన కాన్షియస్ మైండ్.
ఓకే.
అదే కృష్ణుడు అంటే సబ్‌కాన్షియస్ మైండ్. మీకు సబ్‌కాన్షియస్ స్టేట్ అంటే తెలుసు కదా!
హ్మ్.
మనకు తెలియకుండానే కొన్ని పనులు జరిగిపోవడం మనం చేస్తుంటాం.
యాహ్!
అవి అలాగే జరిగిపోతుంటాయి గూడా. మనకు నారాయణుడు మనల్ని కాపాడుతుంటాడు, మన వెంటే ఉంటాడని అంటారు గదా!
అవునవును.
మన సబ్‌కాన్షియస్ మైండ్ అనేది మనకు తెలియకుండా మన కోసం పనిచేస్తుందన్నమాట. మనం స్పిరిచ్యువల్‌గా ఉండడం అంటే ఏంటంటే, సబ్‌కాన్షియస్ స్టేట్‌లో నేచర్ ఇంటెలిజెన్స్‌తో కనెక్ట్ అవ్వడం.
ఓకే.
ఆ విధంగా మన మైండ్‌కి ఎన్నో రకాల ఆన్సర్స్ అనేవి దొరుకుతాయి. మన మైండ్ కూడా ఎంతో షార్ప్ అవుతుంది. ఒక క్లారిటీ అనేది వస్తుంది. భగవద్గీతకు కరెక్ట్ మీనింగ్ ఏంటంటే, భగవంతుడు తాను ఏ విధంగా ఈ యూనివర్స్‌ని నడిపిస్తున్నాడో, అంటే కొన్ని నేచర్ లాస్ ఆధారంగా నడిపిస్తున్నాడో, ఆ గీత ఆధారంగా మనం నడుచుకోవడం. తను దారి చూపిస్తున్నాడు. ఆ దారిలో మనం నడవాలి అని అర్థం. అయితే భగవంతుడు అంటే ఈ నేచర్. ఈ నేచర్‌ని మనం అడగాలి. లైక్ ఎ ప్రాంప్ట్. మనకు ఫలానా డౌట్ ఉంది. దానికి ఆన్సర్ కావాలి అని. మన మైండ్‌ని నేచర్ చెప్పేది వినేలాగా చేసుకుంటే, ఎలా అంటే అర్జునుడిలాగనమాట. శ్రీకృష్ణుడిని క్వెషన్స్ అడుగుతాడు కదా!
అవును.
అలా చేస్తే then మనకు ఆన్సర్స్ అనేవి వస్తాయన్నమాట. సో, స్పిరిచ్యువాలిటీ అంటే ఇది.
యాహ్!
కాబట్టి artificial intelligence డెవలప్ అవుతున్న ఈ సమయంలో స్పిరిచువాలిటీ అనేది అవసరమా అంటే, ఈరోజు మనం అంటున్న ఈ artificial intelligence అనేది మనం ఉపయోగించుకునే సాధనం మాత్రమే.
యెస్.
కానీ న్యాచురల్ ఇంటెలిజెన్స్ అనేది మనం జీవించే సాధనం. మనం ఈ ప్రకృతిలో భాగం కదా!
అవును.
We are not artificial beings. మనం we live, we exist.
Yes.
ఇంకా మనం నవ్వుతాము, ఏడుస్తాము. ఇలా ఎన్నో రకాల ఎమోషన్స్ అనేవి ఉంటాయి మన లోపల.
అవును.
ఆర్టిఫిషియల్‌గా ఉండే వాళ్ళకు ఆ ఎమోషన్స్ ఉండవు అని అంటుంటారు కదా! కాబట్టి మనం artificial intelligence పట్ల డివోటీ లాగా ఉండడం కంటే న్యాచురల్ ఇంటెలిజెన్స్ పట్ల భక్తి కలిగి ఉండడం మంచిది.
ఓకే.
కదా!
అవును.
దాన్నే దైవభక్తి అంటారు. సో, బీ స్పిరిచ్యువల్, అది మనకెంతో హెల్ప్ చేస్తుంది. ఈ రోజున్న యూత్‌కి చాలా మందిలో మానసిక ఒత్తిడి కారణంగా డిప్రెషన్ వంటి వాటికి లోనవుతున్నారని అంటున్నారు.
యెస్.
అవునా కదా! మనం చూస్తున్నాం చాలా ఈ మధ్య న్యూస్‌లో. 20 ఇయర్స్ ఏజ్‌లో ఎంతో యాక్టివ్‌గా ఉండాల్సిన వాళ్ళు they are discussing problems and not solutions.
Yeah!
Problem వస్తే దాన్ని కరెక్షన్ చేసుకోవడం కంటే మెంటల్‌గా ఆ ప్రాబ్లమ్స్‌ని మైండ్‌లో రిపీట్ చేసుకొని ఇంకా ప్రాబ్లమ్స్‌ని పెద్దగా చేసుకుంటున్నారు.
అవును.
అయితే మన బిహేవియర్‌లో, ఇంకా మన థింకింగ్‌లో, మన యాక్షన్స్, మన డిసిషన్స్ ఇలాంటి వాటిలో మనం మెచ్యూర్డ్‌గా నిర్ణయాలు తీసుకోవాలంటే స్పిరిచువాలిటీని మన లైఫ్‌లో భాగం చేసుకోవాలి. కాబట్టి explore the intelligence of this nature. Science అంటే ఇదే. నిజానికి పుస్తకాల్లో రాసింది, లాబొరేటరీస్‌లో కనుగొన్నది మాత్రమే సైన్స్ అంటారు. మన ఇంటెలిజెన్స్ ఆధారంగా లాజికల్ రీజనింగ్ ద్వారా కొత్త వాటిని మనం మానసికంగా డిస్కవర్ చేయడం. అది ఇన్వెన్షన్స్, ఇన్నోవేషన్స్ వైపు దారితీస్తుంది. వేదాల్లో డీప్ సైన్స్ ఉంది గదా!
యెస్.
వాళ్ళకి ఇదంతా ఎట్లా తెలిసిందంటారు? అంటే వాళ్ళు నేచర్ ఇంటెలిజెన్స్‌తో కనెక్ట్ అయ్యి, ఆ విషయాలను కనుగొని వాటిని వేదాల రూపంలో మనకు పంచుకున్నారు.
ఓకే.
స్పిరిచువాలిటీకి ఒక బేసిక్ డెఫినిషన్ అన్నమాట ఇది.
ఓకే. స్పిరిచువాలిటీ గురించి మీరు చాలా వివరంగా చెప్పారు. సో, స్పిరిచువాలిటీ అంటే పక్కా మనం ఈ పూజలు చేయాలి, మొక్కులు తీర్చుకోవాలి ఇలాంటివి పక్కా పాటించాలంటారా?
కొంచెం డీటెయిల్డ్‌గా చెప్పే ప్రయత్నం చేస్తాను నేను ఈ విషయం పైన.
ఓకే.
దీన్ని కొంచెం ప్రాక్టికల్‌గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఓకే. మీరు ఒకటి ఆలోచించండి. మనం ఆరోగ్యంగా ఉన్నామంటే అర్థం ఏంటిది? మనం ఫిజికల్‌గా ఫిట్ ఉన్నామని అర్థం కదా!
యాహ్! యెస్.
కానీ ఫిజికల్‌గా ఫిట్ ఉండాలంటే మనం మానసికంగా ఫస్ట్ ఫిట్ ఉండాలి.
అవును.
అవునా కదా! మానసికంగా ఫిట్ ఉంటేనే ఫిజికల్‌గా ఫిట్ ఉంటాం నిజానికి.
యెస్.
కానీ మెంటల్‌గా ఫిట్ ఉండాలంటే ఎలా? ఎలా అంటే స్పిరిచ్యువల్‌గా ఫిట్ ఉండాలన్నమాట. స్పిరిచ్యువల్‌గా మనము హెల్తీగా ఉండాలని అర్థమనమాట. అయితే మనకు 2 టైప్స్ ఆఫ్ బాడీస్ ఉంటాయని చెప్పొచ్చు. ఒకటి ఫిజికల్ బాడీ అంటే మన శరీరం. ఓకే. మరొకటి సోల్ లేదా స్పిరిట్ లేదా ఆత్మ అని కూడా అంటారు.
ఓకే. అవును.
ఓకే. అంటే అది మన లైఫ్ పవర్ అన్నమాట. అదొక సోర్స్ ఆఫ్ లైఫ్ అన్నమాట. మన లోపల ఎలక్ట్రిసిటీ. అయితే మన శరీరం అనేది ఒక రకంగా కంప్యూటర్‌లో హార్డ్‌వేర్ లాంటిది. ఓకే. ఆత్మ అనేది అందులోని ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది. ఓకే. ఆపరేటింగ్ సిస్టమ్‌లో ఏదైనా వైరస్ వస్తే ఏం కావాలి? మనకి యాంటీ వైరస్ కావాలి.
యాహ్!
అంటే ఒక ప్రోగ్రామ్ కావాలి. ఈ రోజుల్లో డైరెక్ట్‌గా ఇంటర్నెట్‌కి కనెక్ట్ అయ్యి మనం యాంటీ వైరస్ ఉపయోగించి వైరస్‌ని తొలగిస్తున్నాం. అవునా కదా?
అవును.
అలా చేస్తే మన కంప్యూటర్ అనేది హెల్తీగా ఉంటుంది.
యెస్.
ఇక్కడ ఇంటర్నెట్ అనేది ఏందంటే యూనివర్సల్ పవర్ అన్నమాట. అది universal brain. It carries information. ఊహించలేనంత ఇన్ఫర్మేషన్‌ని క్యారీ చేస్తుంది. Same like natural intelligence.
కాబట్టి మనం మన కంప్యూటర్ ఆపరేటింగ్ సిస్టమ్‌లో ఏ వైరస్ వచ్చినా లేదా హ్యాక్ అయినా పట్టించుకోలేదనుకోండి, సిస్టమ్ బ్రతుకుతుందా?
యాహ్! హ్మ్.
లేదు. కంప్యూటర్ హార్డ్‌వేర్ మొత్తం చెడిపోతుంది.
ఇగ మళ్ళీ వాడాలి.
ఆపరేటింగ్ సిస్టమ్ కూడా మొత్తం స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
యాహ్!
కానీ మనం రెగ్యులర్‌గా మన ఆపరేటింగ్ సిస్టమ్‌పై ధ్యాస పెట్టి హెల్తీగా పెట్టుకోవాలి.
హ్మ్.
అట్లా మనం చేసుకుంటే ఏమైతే సిస్టమ్ బావుంటది. అట్లే ఓవరాల్ హెల్త్ బాగుంటది.
యెస్.
సేమ్ అలాగే స్పిరిచ్యువల్‌గా హెల్తీగా ఉండడం కోసం మన లోపల యాంటీ వైరస్ వచ్చినా, మన మైండ్ ఏదైనా అనవసర విషయాల పట్ల హ్యాక్ అయినా, మనల్ని మనం ఆపరేటింగ్ సిస్టమ్‌ని అంటే మన సోల్‌ని కాపాడుకోవడానికి మన మైండ్‌ని ఎన్‌లైటన్‌మెంట్ చేసుకునే పని చేయాలన్నమాట.
ఓకే.
అయితే అది ఎలా చేయాలనడానికి మన సనాతన ధర్మంలో ఋషులు కొన్ని రకాల ప్రోగ్రామ్స్ ఇచ్చారనమాట.
హ్మ్.
అందులో ఏమేమి ఇచ్చారంటే, మీరు సమాధి స్థితిలో మైండ్‌ని ఆల్టర్ చేసుకోవచ్చని చెప్పారు. అంటే మన సిస్టమ్‌ని సరి చేసుకోవచ్చని అర్థం.
ఓకే.
ఓకే. కానీ అది అందరికీ సాధ్యం కాదు. కాబట్టి ఇంకా ఏం చెప్పారంటే మంత్రాలు ఉచ్చరించి మన బ్రెయిన్ సాఫ్ట్‌వేర్‌ని నేచర్‌తో ట్యూన్ చేసుకోమని చెప్పిండ్రు. అది కూడా కొందరికి సాధ్యం కాకపోవచ్చు. వాళ్ళు భజనలు చేస్తూ మెంటల్ ఎనర్జీస్‌ని ఇంక్రీజ్ చేసుకోవచ్చని చెప్పారు. ఇంకా గుడికి వెళ్ళమన్నారు. అది కూడా సాధ్యం కాకుంటే ఇంట్లో దీపం వెలిగించి దేవుడికి మొక్కమన్నారు.
హ్మ్.
మ్యూజికల్ ఇన్‌స్ట్రుమెంట్ వాయించడము, కీర్తనలు పాడడము, లేదా ఏదైనా నాట్యం ఆడడం ద్వారా కూడా మనల్ని మన ఆపరేటింగ్ సిస్టమ్‌ని సరి చేసుకోమని చెప్పారు. ఇదే స్పిరిచ్యువాలిటీ అంటే, ఆధ్యాత్మికత అంటారు. కాబట్టి మీరిందులో ఏదో ఒక ప్రోగ్రామ్‌ని మీ అవసరానికి తగ్గట్టు వినియోగించుకుంటూ జీవించాలి. అందుకే స్పిరిచ్యువల్‌గా ఉంటూ ఈ లైఫ్‌ని ఎక్స్‌ప్లోర్ చేస్తూ ఉండాలని మనకు మన పూర్వీకులు చెప్పారనమాట.
యాహ్!
సనాతన ధర్మంలో ఎంతో లోతైన ఫిలాసఫీ ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోగలగాలి. యూత్ మాత్రమే కాదు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ స్పిరిచ్యువల్‌గా ఉండాలి. అంటే ఈ మైండ్‌ని నేచర్ ఇంటెలిజెన్స్‌తో కనెక్ట్ అయ్యి ఉండాలన్నమాట.
ఓకే.